పిల్లలు ఎంత పండ్లు కోసేస్తున్నారు వీళ్ళు.
అమ్మ ఇక్కడ రామమ్మ కుడదా పాప అయ్యత్తుకున్నాను ఇక్కడ.
Hi friends, welcome to my family vlogs.
Family
So ఈరోజు అయితే మా ఫ్యామిలీ మొత్తం అడవికి అయితే వచ్చామన్నమాట. ఇవేం పండ్లు మీకు తెలిసి ఉంటుందా?
అడవికి
ఇవి వచ్చి పాల పండ్లు అయితే అంటారన్నమాట.
పాల పండ్లు
ఇవి తింటే దీని లోపల గింజ అనేది మన సపోర్ట్ పండు ఎలా ఉంటుంది లోపల అలాంటి గింజ అయితే వస్తుందన్నమాట.
అలాగ ఉంటుంది.
పండు అయితే చాలా టేస్టీగా ఉంటుంది తినడానికైతే.
ఇక్కడ పాలు వస్తుంది, ఇలా గింజ ఉంటుంది. సేమ్ మన సపోటా పండు ఎలా ఉంటుందో అలాగా ఉంటాయి.
సేమ్ అలానే టేస్ట్గా ఉంది. సపోర్ట్ పండ్లు ఎలా ఉంటుంది అలానే ఉంది.
చూసారా నా చేతిలో అక్కడ చెట్టు కనుకుంది, ఇక్కడ చేతిలో పాల పండ్లు ఉన్నాయి.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ పాల పండ్లు అన్నమాట ఇవి చాలా తీయగా ఉంటాయి తినడానికైతే.
చాలా తీయగా
జాగ్రత్తగా ఉండాలి అడవిలో, ఎందుకంటే తెలుసా, ఇక్కడ ఎలుగుబంట్లు చాలా ఉంటాయి.
ఎలుగుబంట్లు ఉంటాయి.
అవి మనం చూసుకొని మరి కోసుకొని తినాలి.
అవును, చాలా ఎలుగుబంట్లు, పాల పండ్లు ఈ సీజన్లో
ఈత పండ్లు, పాల పండ్లు ఇప్పుడు ఈ సీజన్లోనే కాలుస్తాయన్నమాట. ఒకవేళ వస్తే చెప్పండి, ఈ త్వరలోనే మీకు కూడా పాల పండ్లు అయితే ఈత పండ్లు అయితే తీపిస్తాము.
వస్తాయి.
అటు ఎక్కరా పైన ఉన్నాయా?
చూడు ఎంత బాగున్నాయో, సూపర్ ఉన్నాయి కదా
చాలా బాగున్నాయి చెట్టు.
కాయలు.
చూడండి ఫ్రెండ్స్, మా అంజలి అయితే చూడు చెట్టు ఎక్కేసి కోతి కనుక కోస్తుంది. మా అత్తమ్మ చూడు కోసరారు. అక్కడ చూడండి మా పెద్దమ్మ, మా కిత్తు, దో కెమెరామ్యాన్ మా కుమారమామ.
పాల పండ్లు అయితే కోస్తున్నారు,
పాల పండ్లు చూడండి ఎట కోస్తున్నారు. చిన్న చిన్న పిల్లకాయలకి చాలా ఇష్టం ఈ పాల పండ్లు అంటే.
జాగ్రత్త.
పాల పండ్లు కానీ ఈత పండ్లు కానీ. ఇంకా మార్నింగ్ కానీ వస్తే ఇంకా
ఆడితో దూకుడు, ఆడ దూకేస్తా టిఫిన్ దూకి.
మేముండేది ఇప్పుడు ఎలుకబంట్ల అడవులో.
అవును
ఎలుగుబంటి అడుగులో ఉన్నామంట. మీకు ఎలుగుబంటి అడుగులు కాడ చూపిస్తాము.
నీకు అనుగులు వేస్తున్నాయి పండ్లు.
ఇంకా చెట్లో ఎక్కితే పాల పండ్లు దండిగా ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, పాల పండ్లు
పాల పండ్లు ఎలా ఉన్నాయో
దగ్గరికి ఎలా చూపిస్తున్నాయి చూడండి.
ఫ్రెష్గా ఉంటాయి. చెట్లో పండ్లు ఇవి ఫ్రెష్గా ఉంటాయి.
దీన్ని నవ్వులే కొన్ని బబ్లింగ్ లాగా వచ్చేస్తున్నాయి.
సేమ్ మన బొబ్బులికం ఎట్టుంటుందో అలాగనే ఉంటుంది.
తీగ నవ్వులేసిన తర్వాత బబ్లింగ్ లాగా వచ్చేస్తున్నాయి.
బొబ్బులికం వీటితోనే చేస్తారేమో బొబ్బులికం.
చూడు పాల పండ్లు రాలు చేస్తా ఉంది కింద పైనుంచి పడతా ఉంది.
తక్కువ వస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాక్స్ గిన్నె అయితే తెచ్చుకున్నాం మాట పాల పండ్లు వేసుకోవడానికి అయితే.
చూసారా ఎంత బాగున్నా.
మా వదిన వాళ్ళు మా అన్న వాళ్ళు ఎట్ట వెళ్ళినారో కనిపించట్లేదు ఈ అడవిలో. వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళిపోయి ఉన్నారు అడవిలలోకి.
వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే ఈ పాల పండ్లు అంటే చాలా ఇష్టం.
చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చి తినాలనుకుంటే ఖచ్చితంగా రండి, చాలా బాగుంటాయి.
మన సేమ్ మన సపోటా పండ్లు బాగానే ఉంటాయి.
మీరు ఎప్పుడైనా తినుంటే కింద కామెంట్లో తెలపండి ఖచ్చితంగా. ఒకవేళ మీ పండ్లు తిన్నుంటే తెలియని వాళ్ళు అయితే ఖచ్చితంగా మా ఊరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అది కూడా ఈ సీజన్లో వస్తేనే దొరుకుతాయి. మళ్ళీ ఎండాకాలంలో వర్షాకాలంలో అసలు దొరకవి, ఎండాకాలమే దొరికేది. ఇప్పటికే సీజన్ అయిపోయి వచ్చేసిందన్నమాట, దొరకడం చాలా కష్టం.
అయిపోయినాయి.
ఈ సీజన్ ఉన్నప్పుడు చాలా పండ్లు అయితే ఇంకా బాగుంటాయి చెట్టు చెట్టుకి. సో ఉన్న పండ్లు అయితే కోసుకుంటున్నాం అన్నమాట. వెతికి వెతికి చెట్లు వెతికి మరి కోసుకుంటున్నాం. కోతి కూర్చుంది పైన.
అది
ఉండు పోయి దీంట్లో
చూసాడా, చెట్లలోంచి ఎక్కి పోతున్నా.
కింద పడిపోయినా చెప్పు లేరు.
మొబైల్ కదిలిచ్చే నాకు భయం వేస్తుంది నాకు. ఏడ పడిపోతుంది.
నువ్వు పడినావంటే పడినాను కానీ నేను పట్టుకుంటాను కానీ నేను పట్టుకుంటాను కానీ నేను మా రోజు
కాచి పట్టుకుంటా కానీ నా మీద పడతావు కానీ నువ్వు.
జాగ్రత్త ముందు
రోజు పిల్ల అంత పెద్ద పిల్లనే నేను పట్టుకునేసాను కానీ మూడు చెట్టు మీద నుంచి పడితే రాయి మీద పడినాయి.
అరే పండ్లు అయితే చాలా జరుగుతుంది. అడవి కోతి గుండు కోతి, జాగ్రత్తగా ఉండాలి. చెట్లు పండ్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
బాగున్నాయి ఎత్త పట్టుకో.
ఇద్దరు ఎద్దంటున్నాడు కోతి కనుక, ఎదురు ఎద్దంటున్నాడు. అడవిలో గండం కోతి అయితే.
అది ఎండకి ఇస్తున్నా నాకు.
కర్ర మీద గర్ర మీద ముక్కేసినాయి బాపం సేమలు నన్ను. చిన్న గొట్ల బాపం సేమల తెర్ల మీద గర్రల మీద సూదులు వేసేస్తున్నాయి అయ్యా. ఎలా డాక్టర్ వేసినట్టు వేసేస్తున్నాయి సూదులు.
నెట్ట పెరిగిస్తున్నారు వీళ్ళు పండ్లకి. అడవి కోతులు ఈ రెండు. యాడున్నాయిరా? రే ఉన్నాయిరా పండ్లా దగ్గర.
పెద్ద పండ్లు, చిన్న పండ్లు ఇక్కడ పెట్టుకున్నాయి కదా. ఎక్కువ ఎండిపోయిన బాగున్నాయి చూడండి. ఇది తింటే
ఇద్దో ఇక్కడ చెట్లు పాల్తుంది. ఇద్దో ఇక్కడ అందుకు దాంట్లో
అండ్ ఈత పండ్లు కూడా కావాలి ఇప్పుడు మనకి. ఎడగడ ఉన్నది ఒకటి, ఎక్కడ ఉన్నాయి? మీ చెట్టుకు కూడా ఉన్నాయా? రేపు దాన్ని కోసిరా నేను తింటానా? ఈత పండ్లు, పాల పండ్లు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి.
పాల పండ్లు చూసారా?
జోబీలలో చూడు ఎంత పండ్లు కోసేస్తున్నారు వీళ్ళు.
అమ్మా ఇక్కడ రామమ్మ కుడదా పాప అయ్యత్ పండ్లు ఉన్నాయి ఇక్కడ.
బాబా
ఈత పండ్లు, పాల పండ్లు.
మొత్తం అడివే కొండ. దుడిగెత్త పనులు కూడా ఎట్ట కొట్లాడుతున్నారు ఈడ.
వావ్, చూసారా?
అవే.
ఏంటి?
ఉల్లిగడ్డ.